రైతు తన వ్యవసాయ క్షేత్రంలో పాడి మరియు పంటలు ఏ విధంగా సాగు చేసుకోవాలి, ముఖ్యంగా వారి ఇంటికి అవసరమైన అన్ని రకాల మొక్కలను ఇప్పుడు ఒకే చోట సాగు చేసుకునే రైతుల సంఖ్య తక్కువే. దీన్ని సమగ్ర వ్యవసాయం అంటారు. రైతు ఒకే పంటపై ఆధారపడి నష్టపోకుండా ఈ వ్యవసాయ పద్ధతిలో ఎలా ముందుకు సాగాలి, ఇందులో ఉన్న పద్ధతులు ఏంటి, అలా సమగ్ర వ్యవసాయాన్ని చేస్తూ వ్యవసాయ శాస్త్రవేత్తలను కూడా ఆకట్టుకుంటున్న ప్రకృతి వ్యవసాయ రైతు హరిబాబు గారు మీ సందేహాలను నివృత్తి చేస్తూ వారి అనుభవాలను పంచుకోవడానికి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. సమగ్ర వ్యవసాయం మరియు ఉద్యానవన పంటలకు సంబంధించి మీకేమైనా సందేహాలుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్లకు కాల్ చేయవచ్చు.
రైతుకి ఇప్పుడు ఖర్చులు పెరిగిపోయినాయి. ఒక్క పంట మీద వచ్చే ఆదాయం ఎప్పుడు చాలదు. రకరకాల పంటలు పండించుకోవాలా, వీటన్నిటి ద్వారా కూడా ఆదాయం తీసుకుంటే రైతు సమగ్ర వ్యవసాయం ద్వారా చేసుకుంటేనే లాభాల్లోకి వెళ్ళగలుగుతాడు.
ఈరోజు ఎరువులు కొనడానికి కూడా చాలా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
అవును,
మీరు చెప్పినట్లుగా జీవాలు కానివ్వండి, మొక్కలు ఒకే చోట ఉండడం వల్ల మనకి ఎరువులు బాగా అందుతాయన్న ఉద్దేశం ప్రతి ఒక్కరిలో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఒకప్పుడు చెప్పే కదమ్మా, అరవైల ముందైతే ఏ ఎరువులు ఉండే కాదు, ప్రకృతి సిద్ధమైన ఈ ఎరువులే ఉండే అనమాట. పశు వ్యర్థాలతోనే వ్యవసాయాలు చేసేవాళ్ళు రైతులందరూ. అలాంటిది ఈ ఈ ఈ అరవై ఐదు డెబ్బై తర్వాత హరిత విప్లవాలు వచ్చిన తర్వాత ఈ రసాయనిక ఎరువులు అలవాటు పడిపోయి వాటి అవేస్తేనే ఎక్కువ అధిక లాభ అధిక ఉత్పత్తులు వస్తాయి, అధిక లాభాలు వస్తాయని అనుకుని అపోహతో అటు వెంటబడ్డారు. వాటి వల్ల లాభాలు ఉండవమ్మ. ఈ పశు వ్యర్థాలు వీటితో చేస్తేనే నేల ముందు సారవంతం అవుతుంది. ఆ ఈ ఈ ప్రకృతి ద్వారా వ్యవసాయం ద్వారా చేసే ఈ వ్యర్థాలు వాడటం వలన నేల సారవంతమైన తర్వాత మొక్క బాగా సారవంతంగా తయారైంది. సా మొక్క సారవంతంగా తయారైన తర్వాత తెగుళ్ళు కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ ప్రకృతి వ్యవసాయంలో ఈ పశు వ్యర్థాలు, ఈ కోళ్ల ద్వారా వచ్చే వ్యర్థాలు, ఈ ఆకులు అలమల్లో ఇవన్నీ కొళ్ళబెట్టుకుని ఈ వ్యర్థాలతోనే వ్యవసాయం చేసుకుంటేనే అధిక లాభాల్లోకి వెళ్ళగలుగుతాడు. ఖర్చులు తగ్గుతాయి. మనం ఎరువులు, రసాయనిక ఎరువులు, పెస్టిసైడ్లు, ఆ ఖర్చు ఆ కొనుక్కునే ఖర్చు కూడా తగ్గిద్ది. మంచి ఆహారం కూడా పండించుకోవాలి, పండిగలుగుతాడు రైతు.
అలాగే మీ వ్యవసాయ క్షేత్రంలో నీటి కుంటలు ఏర్పాటు చేశారు, వాటిని చూసాం కూడా.
అవునమ్మా, అవును.
సో ఆ నీటి కుంటల వల్ల ఉపయోగం ఏంటంటారు?
ఆ నీటి కుంటలు ఎందుకంటే ఈ మన ఈ వ్యవసాయ క్షేత్రంలో కానీ మన క్షేత్రం పైనుంచి వచ్చే మెరక నుంచి వచ్చే నీళ్లు కానీ అన్నీ మన భూమిలోకి వచ్చిన తర్వాత ఎక్కడో ఒక చోట మనం కింద ఎక్కడ పల్లం ఉంటుందో అక్కడ నీ నిలవగట్టుకుంటే మనకు ఎన్నో రకాలైన లాభాలు ఉంటాయి. మనం సపోజ్ మన బోర్లు ఉంటాయి, అవన్నీ రీఛార్జ్ అవుతూ ఉంటాయి. రెండు, వాటిల్లో మనం ఇవాళ ఈ సమగ్ర వ్యవసాయంలో ఒక పార్ట్ చేపలు పెంచటం, చేపలు కూడా పెంచుకోవచ్చు. నా దగ్గర ఉండే దాంట్లో నేను కొరమీను వేసుకున్నాను, చిన్న చిన్నయే, నేను ఎక్కడ దానికోసం ఎక్కువ ఉపయోగించలే. మూడు నాలుగు చిన్న చిన్న ఒక పదిహేను బై ముప్పై, పదిహేను బై నలభై ఫిష్ పాండ్స్ వేసుకున్నా. వాటిలో రకరకాలైన చేపలు పెంచుకుంటూ ఉంటా. ఆ విధంగా కూడా ఇంటిగ్రేటెడ్ farming అంటారు దీన్ని, ఇంటిగ్రేటెడ్ farming అంటారు. దాంట్లో ఈ ఈ చేపల చెరువు కూడా ఒక పార్ట్ కాబట్టి అది ఒక అధిక ఆదాయం కోసం ఒక మార్గం అనమాట.
రైట్, పూణే నుంచి కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే రామిరెడ్డి గారు.
నమస్తే మేడం.
రామిరెడ్డి గారు మాట్లాడండి, హరిబాబు గారితో మాట్లాడండి.
Thank you అండి. సార్ నమస్తే అండి.
నమస్తే రామరెడ్డి గారు.
సార్ నేను పూణేలో ఇప్పుడు ప్రస్తుతం డిఫెన్స్లో పనిచేస్తున్నాను.
ఓకే,
కానీ ప్రతిరోజు ఉదయం నేను లేవగానే ఒక హాఫ్ అన్ అవర్ వార్తలు, ఒక హాఫ్ అన్ అవర్ నేలతల్లి కన్ఫామ్గా చూస్తున్నా అండి ఒక కొన్ని నెలలుగా.
వెరీ గుడ్.
సార్ నేను రిటైర్డ్ అయి వచ్చిన తర్వాత నేను ప్రకృతితోటి అనుసంధానంగా ఉండి ఇలా చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే మీరు ఇప్పుడు చెప్తున్నారు కదండి సమగ్ర వ్యవసాయం అని.
అవునండి,
సార్ దీనికి మనకున్న భూమిలో ఏది ఎక్కడ పెట్టుకోవాలి అని ఏదన్నా అంటే ఇప్పుడు ఇప్పుడు మనకు పండ్ల తోటలు ఉన్నాయి, మనకు కావాల్సిన రైస్ కానీ, ఇప్పుడు మనకు కావాల్సిన ఇప్పుడు ఆవులను పెంచుకోవడానికి ఆ ల్యా ఆ పర్టికులర్ ప్లేస్ అంటే ఏ సైడ్ ఏంటి అని అంటే ఏది ఎట్లా పెట్టుకుంటే మనకు వ్యవసాయానికి కూడా ల్యాండ్ కరెక్ట్గా సరిపోతుంది అని ఏమన్నా కొంచెం చెప్తారా?
అవునండి, అవునండి. ఓకే రామిరెడ్డి గారు, నాకు అర్థమైంది మీ ప్రశ్న, నాకు అర్థమైంది, నేను చెప్తాను. మీకున్న వ్యవసాయ క్షేత్రాన్ని బట్టి అది రెండు ఎకరాల, మూడు ఎకరాల, నాలుగు ఎకరాల, ఐదు ఎకరాల, ఆ క్షేత్రాన్ని బట్టి ఉంటుంది అనమాట. రెండు ఎకరాల రైతు అయితే పశువులకు కొంత అట్టు పెట్టుకోవాలా, పశువులకు కొంత అటు కొంత జాగా అట్టు పెట్టుకోవాలా, వాటి మేత కోసం కొంత అట్టు పెట్టుకోవాలా, ఆ మిగతా దాంట్లో హార్టికల్చర్ క్రాప్లు డెవలప్ చేసుకోవాలా చేసుకోవాలా హార్టికల్చర్ పళ్ళ చెట్ల మధ్య కూరగాయలు వేసుకోవాలా, ఆకుకూరలు వేసుకోవాలా. ఎందుకంటే బిగినింగ్లో వాటి ద్వారా ఆదాయం వచ్చింది. పళ్ళ చెట్లు మూడు నాలుగు సంవత్సరాల వరకు ఆదాయం రాదు. బొప్పాయి లాంటివి అయితే సంవత్సరంన్నర వరకే వస్తాయి. జామ అయితే సంవత్సరంన్నర తర్వాత కాపు, మామిడి నేరేడు ఇట్లాంటివి అయితే మూడు నాలుగేళ్ల తర్వాత ఆదాయం వస్తుంది. కాబట్టి ఈ లోపల ఈ పళ్ళ చెట్ల మధ్య కూరగాయలు వేసుకోవాలా, ఆకుకూరలు వేసుకోవాలా. ఈ మళ్ళీ వీటి మధ్య మీరు చుట్టూతో కనుక ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకోగలిగితే కోళ్ళు వేసుకోవాలా, కోళ్ళ ద్వారా ఎక్కువ ఆదాయం ఉంటుంది. ఇవాళ రైతులు ఏమైందంటే అరవై ఏళ్ళ తర్వాత హరిత విప్లవం తర్వాత ప్రతిదీ కొనుక్కు రావటం నేర్చుకున్నాడు. అది ఎట్లా అంటే ఒక ఒక గుడ్లు కావాలంటే ఒక అర డజన్ గుడ్లు కొనుక్కొస్తాడు, మాంసం కావాలంటే ఒక అరకేజీ మాంసం వస్తాడు. ఇలా కాకూడదు రైతు. ఇప్పుడు మీరు అన్న చాలా మంచి ప్రశ్న అడిగారు రామిరెడ్డి గారు. మీరు ఏం చేయాలంటే కోళ్ళు పెట్టుకోండి, గొర్రెలు పెట్టుకోండి. సింపుల్, రెండు మూడు ఎకరాల రైతు కూడా గొర్రెలు పెట్టుకోవచ్చు. కోళ్ళ కొంత కోళ్ళు మొత్తం వదిలేసినా కూడా తిరుగుతాయి. నా పొలంలో దరిదాపు ఒక ఐదు ఆరు వందల కోళ్ళు ఉంటాయి, మొత్తం పది ఎకరాలు తిరుగుతూనే ఉంటాయి, చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఆ ఉండ క్షేత్రాన్ని బట్టి మీరు రెండు ఎకరాల నాలుగు ఎకరాల దాన్ని బట్టి వినియోగించుకోవచ్చు అనమాట. సమగ్ర వ్యవసాయంలో చాలా లాభాలు ఉంటాయి. కాబట్టి మీరు వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి మీకు కొద్ది అవగాహనతో అడుగుతున్నారు. Okay, thank you.
Right, thank you so much Ramireddy గారు నేలతల్లి రోజు చూస్తున్నందుకు. అలాగే మీకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఒకసారి hmtv Agriలో ఉంటాయి, యూట్యూబ్లో మీరు చూడండి. ఇక మరో కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే గోపాలం గారు.
నమస్తే నమస్తే హరిబాబు గారు, నమస్తేనండి.
నమస్తే గోపాలం గారు.
మాకు మూడు ఎకరాల పొలం ఉందండి. రెండు ఎకరాల్లో మామిడి వేసాం,
ఓకే
ఒక ఎకరమేమో వరి.
ఓకే,
దీంట్లో పాలినేషన్ ప్రాబ్లం వస్తున్నదండి మామిడిలో.
పాలినేషన్ ప్రాబ్లం అంటే మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తే నేను సపో చెప్తున్నాను, ఎందుకంటే తేనెటీగలే పాలినేషన్కి నంబర్ వన్ ఉపయోగం అనమాట. నా తోటలో నేను ప్రకృతి వ్యవసాయం చేస్తాను కాబట్టి నలభై యాభై తేనె పట్లు ఉంటాయండి. మీరు మన ఏమవుతుందంటే మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారని నా నేను అనుకుంటున్నాను. ప్రకృతి వ్యవసాయం చేసిన మీ క్షేత్రం చిన్నది, మీ ప్రక్కన తేనెటీగ కనీసం ఆరు ఏడు కిలోమీటర్ల వరకు దూరం వెళ్తుంది అనమాట తేనె సేకరించుకోవటానికి. అదే రైతుకి పాలినేషన్కి నంబర్ వన్ అయిన మంచి వనరు అనమాట. కాకపోతే ఆ చుట్టుపక్కలంతా రసాయనిక వ్యవసాయాలు మన రైతులందరూ వాడటం వలన ఆ హనీబీస్ తగ్గిపోతున్నాయి తేనెపట్లు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తేనెపట్లు పెట్టుకోండి, పెట్టెలు పెట్టుకోండి. పెట్టెలు పెట్టుకుంటే మీకు వాటి ద్వారా మీకు పాలినేషన్ బాగా జరిగిద్ది. ఓకేనా? మనకి ఎంత పూత కనపడింది కదా మామిడికి జనరల్గా, ఆ మామిడి పూతలో దరిదాపు ninety ninety five percent fertile కాదు, అది ఫలదీకరణ కాదు, ఏదో టూ త్రీ పర్సెంట్ వరకే ఇద్దనమాట విపరీతంగా కనపడింది. కానీ మీరు తేనె పట్లు పెట్టుకుంటే మాత్రం మీకు కొంత కొంత పెట్టెలు ఉంటాయి, ఆ పెట్టెలు పెట్టుకుంటే మాత్రం కొంత ఉపయోగం అయింది. అది సమగ్ర వ్యవసాయంలో భాగం కూడా అవుతుంది. ఏది తేనె పెట్టెలు పెట్టుకుంటే మీకు పాలినేషన్ ఉంటుంది, తేనె వస్తుంది, కొంచెం అధిక ఆదాయం ఉంటుంది అనమాట. ఓకే గోపాలం గారు,
రైట్. ముఖ్యంగా తెలంగాణలో హార్టికల్చర్ వాటి వల్ల పంటల వల్ల ఎంతవరకు లాభం కలుగుతుందంటారు? ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
చాలా మంచి మాట అడిగారమ్మా. ఎందుకంటే తెలంగాణలో దరిదాపు ఇరవై నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు లక్షలు agriculture కనెక్షన్లు ఉన్నాయి. అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షల కనెక్షన్లకి అన్ని బోర్లు ఉంటాయి, ఇరవై మూడు ఇరవై నాలుగు లక్షల బోర్లు ఉంటాయి. అంటే నలభై యాభై లక్షల ఎకరాలు బోరు కింద సాగు అవుతుంది. వాళ్ళందరూ బోరు కనెక్షన్ కింద ఉంటే అరెకరం వరి ఎకరం వరి వేస్తూ ఉంటారు. ఒక అరెకరం వరితో వరి ఆపేస్తే పది ఎకరాల వరకు హార్టికల్చర్ డెవలప్ చేసేయచ్చు. ఇప్పుడు నేను ఒకే బోరుతో పదివేల చెట్లు హైడెన్సిటీ మెథడ్లో ఈ పది ఎకరాల్లో పెంచుతున్నాను అనమాట. కాబట్టి రైతు ఎప్పుడు వరికి వెళ్లకుండా బోర్ కనెక్షన్లో ఉన్నవాళ్ళు, ఈ బోరు వ్యవసాయ వ్యవసాయం చేసేవాళ్ళు ఈ వరికి వెళ్లకుండా హార్టికల్చర్ కనుక వెళ్తే వాళ్ళకి సంవత్సరం పొడుగుతా పని ఉంటుంది, ఎప్పుడూ పని ఉంటుంది. అదే వరి వేసుకుంటే ఏమవుతుందంటే జస్ట్ ఒక మూడు నాలుగు నెలలు వెళ్ళే ఉంటుంది, ఒక పంట ఉంటుంది, నాలుగు నెలల కల్లా ఆ పంట అయిపోగానే పని ఉండదు రైతుకి. అదే అదే నీళ్లతో మీరు సంవత్సరం పొడుగుతా పని ఉంటుంది, పది ఎకరాలు ఎక్కువ విస్తీర్ణంలో వ్యవసాయం చేసుకోవచ్చు. కాబట్టి రైతులు హార్టికల్చర్కి వెళ్తే బాగుంటుంది. నా అభి నా అనుభవాలు కూడా నేను ముఖ్యమంత్రి గారికి నేను రాశా, ఆ లెటర్ రాసి ఈ విధంగా బోర్ల కింద వచ్చే వాళ్ళ వ్యవసాయం చేసుకునే వాళ్ళు agriculture క్రాప్స్ హార్టికల్చర్ క్రాప్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది, హరితహారం వాళ్ళకి హరితహారం ద్వారా కొంత మొక్కలు కూడా ఇస్తే బాగుంటుంది అన్నట్టుగా నేను ఒక అంత నా అనుభవాలతో ఒక లెటర్ కూడా రాశాను మన ముఖ్యమంత్రి గారికి. ఓకే,
రైట్ అండి, ఖమ్మం నుంచి కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే నాగేశ్వరరావు గారు,
మేడం నమస్తే అమ్మా.
హరిబాబు గారితో మాట్లాడండి. నాగేశ్వరరావు గారు.
అవును అవును
నాగేశ్వరరావు గారు మాట్లాడండి, వింటున్నారు.
సార్ నమస్తే సార్.
నమస్తే నాగేశ్వరరావు.
Happy sir, good morning sir.
Good morning అమ్మా, చెప్పండి.
సార్ మా పొలంలో ఒక అరెకరం నుంచి ముప్పాతిక పెద్ద లోయలు కొట్టి మడుగుందండి.
ఓకే.
అది ఎప్పుడు పది అడుగుల లోతుకి నీళ్లు తగ్గదు.
ఓకే.
నీళ్ళు చుట్టూ మాగాళ్ళు.
ఓకే.
అది వేస్ట్ ఉంది కాబట్టి దాంట్లో చేపలు పోద్దాం అనేది ఒక ఐడియా వచ్చింది సార్. ఇప్పుడు మీరు చూస్తుంటే ఫోన్ చేసి తమ సలహాలు తీసుకుందామని.
బాగుంటుందండి. ఎందుకంటే నాకు అర్థమైంది, మేము ఇంకా చెరువు చేపల చెరువు తవ్వుకుని చేపలు పెంచడానికి ట్రై చేస్తున్నాం. మీ సహజ సిద్ధంగా ఉంది కాబట్టి మీరు దాంట్లో కొద్దిగా నాచు అట్లాంటివి కూడా ఉండే ఉంటాయి.
అవును సార్.
మీరు కొరమీను లాంటి చేప వేసుకుంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. అంత లోతు కూడా నీళ్లు ఉన్నాయి అంటున్నారు. కొరమీను ఎప్పుడు లోపలకు బురదలోకి ఉంటుంది అనమాట, బురద మట్టలు అంటారు మనకి, కొరమీను మర్రలు అంటారు. అవి కనుక మీరు పెంచుకుంటే చాలా బాగుంటుంది. అందుట్లో మీరు ఎప్పుడు పది పదిహేను అడుగులు లోతు నీళ్లు ఉన్నాయి అంటున్నారు, ఎక్కడెక్కడ వాటర్ అంతా వచ్చి అక్కడ నిలబడుతుంది అంటున్నారు. కాబట్టి మీరు మంచిగా చేపలు పెంచుకోవచ్చండి, అద్భుతంగా పెరుగుతాయి అన్నమాట దాంట్లో.
రైట్ అండి.
ఓకే,
నల్గొండ నుంచి మరో కాల్ ఉన్నారు. నమస్తే యాదయ్య గారు. హలో
హలో నమస్తే అమ్మా.
యాదయ్య గారు, హరిబాబు గారితో మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్తే యాదయ్య గారు.
నేను వన్ ఎకరు తైవాన్ జామ పెట్టాను సార్.
ఓకే.
అయితే దాంట్లో ఇప్పుడు మాకు ఇప్పుడు టెన్ మంత్స్ అవుతుంది తోట పెట్టి. ఓన్లీ జీవామృతంతో ప్రజెంట్ అయితే చేస్తున్నాను. దానికి మీరు ఏమైనా ఇంకేమైనా సజెషన్ ఇస్తారేమో కాల్ చేశాను సార్.
ఓకే యాదయ్య గారు, మీరు గత యాభై అరవై సంవత్సరాల నుంచి భూములన్నీ రసాయనాలతో నిండిపోయి పాడైపోయింది, విషతుల్యం చేసేసాం, కలుషితం చేసాం, భూమాతని చాలా ఇబ్బందులు పెట్టేశాం.
Sir sir sir
కాబట్టి మీరు ఒక్క జీవామృతంతో కాదు, మీరేం చేయాలంటే ఒక రెండు మూడేళ్ళు నా నేను చెప్పాను కదా, నా పది ఎకరాల వ్యవసాయ క్షేత్రం నాలుగు సంవత్సరాల నుంచి చాలా రకాలుగా జీవామృతాలు, ఘనజీవామృతాలు ఇలాంటివన్నీ బాగా ఎక్కువ ఉపయోగించాలా.
sir
మీకు ఎక్కడన్నా ప్రక్కన ఎక్కడన్నా ఆకులు అలవలు అట్లాంటివి దొరికితే అవి కూడా తీసుకొచ్చి మీ చెట్టు చుట్టూతో మల్చింగులుగా వేసుకోవాలా. వేసుకుంటేనే మీరు ఏంటంటే ఆ ఆ విష ప్రభావంలోంచి ముందు భూమాతను రక్షించుకోవాలా. బయటకు తీసుకొచ్చుకోండి. మీరు తెచ్చుకుని మూడు నాలుగేళ్ళు కష్టపడండి. కష్టపడితే ఆ తర్వాత అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఒక జీ ద్రవజీవామృతం ఒక్కటే చాలదండి, మీరు ఘనజీవామృతం ఉపయోగించుకోవాలా, కొద్దిగా ఎక్కువే ఉపయోగించుకోండి. మీరు ఎకరానికి ఎన్ని చెట్లు పెట్టారో జామలు నాకు అర్థం కాలేదు, చెప్పలేదు మీరు.
ఎకరానికి నేను థౌజండ్ మొక్కలు పెట్టినాను సార్.
అంటే హైడెన్సిటీ పెట్టారు, ఎకరానికి వెయ్యి మొక్కలు పెట్టారు,
అవును సార్.
హైడెన్సిటీ పెట్టారు. హైడెన్సిటీ పెడితే మీకు ఏమైందంటే ఆకులు ఎక్కువ వస్తాయండి, కొమ్మ ఎక్కువ. మీకు ప్రూనింగ్ మెథడ్ నేర్పి చెప్పే ఉంటారు. ఎప్పుడు నాలుగు నెలల తర్వాత మీకు ప్రూనింగ్ స్టార్ట్ చేసుకోవాలా.
చేయాలా, ఆ వచ్చిన కొమ్మంతా బయట వేస్ట్ చేయొద్దు, ఆ చెట్టు చుట్టూతానే మల్చింగ్ చేయండి, మీ భూభాగంలోనే పెట్టుకోండి, మీ క్షేత్రంలో పెట్టుకోండి. పెట్టుకుంటే ఏమైందంటే అవే మీరు ఈ జీవామృతాలకు కుళ్ళిపోయి నేలలో కలిసిపోయి ఆ కింద ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్, ఆ మైక్రోబ్స్, ఆ ఎర్త్వామ్స్కు వాటన్నిటికి మంచి ఆహారం అవుతుంది. మీ నేల బలపడిపోతుంది. ముందు బలపడిన తర్వాత మీ జామ చెట్టులో మీకు అద్భుతమైన ఫలితాలు కనపడుతుంది. ఓకేనండి, thank you.
Right. అలాగే హరిబాబు గారు, ప్రతి ఒక్కళ్ళు కూడా తొందరగా పంట చేతికి రావాలని కూడా ఆశిస్తూ ఉంటారు రైతు. బట్ పంట మొక్కల సాగులో ఏంటంటే మనకి ఫలితాలు చాలా ఆలస్యంగా వస్తాయి, పండు చేతికి అందేసరికి చాలా టైం పట్టిద్ది.
అవునమ్మా,
మరి వీటిలో మనం అంతర పంటలుగా ఏమన్నా వేసుకోవచ్చు అంటారా?
వెయ్యాలమ్మా. ఎందుకు వెయ్యాలంటే ఇప్పుడు సపోజ్ చెప్పాను కదా, మామిడి సప్ నేరేడు ఇట్లాంటి సపోటా రావాలి అంటే మూడేళ్ళు నాలుగేళ్ళు టైం పడుతుంది. జామ రావాలన్నా కూడా కనీసం సంవత్సరం తర్వాత, ఇందాక యాదయ్య గారు చెప్పిన సంవత్సరం తర్వాత దాంట్లో ఉంటుంది, రెండేళ్ళ తర్వాత ఆదాయం రావటం మొదలుపెట్టిద్ది. కాబట్టి బిగినింగ్లో ఏం చేయాలంటే ఒక ఎనిమిది సంవత్సరం లోపల ఆదాయం వచ్చే మన ఈ కూరగాయలు పెట్టుకోవాలి. ఫస్ట్ కూరగాయలు, ఆకుకూరలు ఇలాంటివన్నీ పెట్టుకుని వాటితో కొంత ఆదాయం తీసుకుంటే ఏమవుతుందంటే ఈ పళ్ళ చెట్ల మధ్య వేస్తే కొంత వ్యవసాయం ఖర్చులు, కూలీల ఖర్చులు వాటికి వస్తూ ఉంటాయి. వాటి తర్వాత నెక్స్ట్ స్టేజ్లో బొప్పాయి లాంటి మొక్కలు పెట్టుకోవాలి. బొప్పాయి ఏంటంటే ఒక పది నెలలు సంవత్సరం లోపలే కాపు వస్తుంది, కొంత రైతుకు చేదోడు వాదోడుగా ఉంటుంది. ఆ తర్వాత హార్టికల్చర్ రైతులు జామ పెట్టుకోవాలి, అది వన్ అండ్ హాఫ్ ఇయర్లో కాపు వచ్చేస్తుంది, వన్ ఇయర్లో మొదలు పెడుతుంది, రెండో సంవత్సరానికి రైతు చేతికి వస్తుంది. ఇది స్టెప్ బై స్టెప్ చేసుకెళ్ళాలి. ఆ తర్వాత స్టేజ్లో రెండేళ్ళు మూడేళ్ళకి వచ్చే సపోటాలు, మామిళ్ళు ఇలాంటివన్నీ ఇవాళ ఇన్నోవేటివ్గా చాలా బయట ఫ్రూట్స్ కూడా వచ్చినాయి. డ్రాగన్ లాంటి కొద్దిగా వేస్తే పది ఎకరాలు వేస్తున్నారు, అట్లా వద్దు, కొద్ది కొద్దిగా డ్రాగన్లు ఇట్లాంటివన్నీ కొంచెం స్టార్ ఫ్రూట్లు ఇట్లాంటివన్నీ కూడా పెట్టుకుంటే మంచి ఆదాయం వస్తుంది అనమాట.
రైట్ అండి. రంగారెడ్డి జిల్లా నుంచి కాలర్ రెడీగా ఉన్నారు. నమస్తే శ్రీనివాస్ రెడ్డి గారు.
నమస్తే madam, good morning sir.
Good morning అండి శ్రీనివాసరెడ్డి గారు.
Hello Haribabu sir. సార్ ఏం లేదు, మాకు ఒక ఆరు ఎకరాల మామిడి తోట ఉంది సార్.
ఓకే,
అది బాగా మంచి న్యాచురల్గా వేస్తున్నాం సార్. కాకపోతే ఏంటి అంటే మాకు వాటర్ ప్రాబ్లం బాగా ఉంది సార్. దాన్ని ఎక్కడ ఫేస్ చేయలేకపోతున్నాం సార్. అది
మీరు డ్రిప్ ఉందా మీకు?
డ్రిప్ ఉంది, ఎన్ని ఉన్నాయి సార్. బోర్లు థౌజండ్ ఫీట్ డెప్త్ వేసినా కూడా వాటర్ రావట్లేదు సార్ మాకు.
ఓకే ఓకే, అర్థమైంది. మీరు ఏం చేయాలంటే సాధ్యమైనంత వరకు మీ నేల నేల మీద మీ క్షేత్రంలో నీరు పారే సౌకర్యం ఆకండి. నేను ఒక మాట చెప్తున్నాను, నా చెప్పారు రెండించులు బోర్ అన్నాను. పది ఎకరాల్లో పదివేల చెట్లు పెంచుతున్నాను. పదివేల చెట్లు పెంచి కూడా నేను సగమే వాడుకుంటా బోరు. నాకేదో బోరు కరెంటు ఫ్రీ అని నేను ఎక్కువ వాడను. ఆ ఉండ వాటర్నే ఎక్కువ ఉపయోగించుకోవాలా. మీరు అనుకుంటారు నీళ్లు ఎక్కువ పెడతారు, నీళ్లు ఎక్కువ పెట్టక్కర్లా. చెట్టు నేల నీరు ఎక్కువ అడగదు, తేమే అడిగిద్ది. తేమ ఉండాల, చెట్టు బ్రతకాలంటే తేమ వరకే ఉండాల.
నీళ్ళు అక్కర్లేదు. మీరు అపోహ ఏంటంటే పెట్టిన చోటే పెడతా ఉంటారు. అలా కాకుండా స్టెప్ బై స్టెప్ మీరు ప్రతి చెట్టు చుట్టూతా తడి ఉండేటట్టుగా మీరు డ్రిప్ సిస్టమ్ అరేంజ్ చేసుకోండి. తేమ ఉండంగా వారానికి ఒకసారి పెట్టుకోండి చాలు. ఎండాకాలం అయితే మూడు నాలుగు రోజులకు ఒకసారి పెట్టుకోండి. ఎందుకంటే నేను చెప్పాను కదా, నా దాంట్లో నేను సగమే ఉపయోగించుకుంటా. ఒక ఎకరా ఒక బోరు మీదే అంత వ్యవసాయం, మీది కూడా మీకు సరిపోతుంది. మీరున్న నీటి వినియోగాన్ని బా నీళ్ళని సద్వినియోగం చేసుకోవాలి, వేస్ట్ చేయకూడదు. మీకు తేమ చాలండి, ఒక ఒక కొద్దిగా ఎంత వాటర్ ఉన్నా కూడా మీకు చెట్టు చుట్టూ తేమ ఉంటే అద్భుతంగా మీకు ఫలితాలు ఇస్తుంది.
రైట్, పశ్చిమ గోదావరి నుంచి మరో కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే గంగాధర్ గారు.
నమస్తే అండి.
గంగాధర్ గారు ప్రశ్న ఏంటో అడగండి హరిబాబు గారు.
హరిబాబు గారు నమస్తే అండి.
నమస్తే గంగాధర్ గారు, చెప్పండి.
మాది వెస్ట్ గోదావరి అండి, చిక్కాలండి మాది.
ఓకే,
ఏ టైం ఇంతకు ముందు చెప్పినట్టు ఎందుకే టైం అండ్ జామ్ ఎందుకే కొద్దిగా వాటర్ కొంచెం నిలవ ఆగుతుంది. కాకపోతే పూతొచ్చే టైంలో ఎందుకే కాకపోతే మూవ్ రాలి అలా వంగిపోతుంది అండి ఎందుకే.
నాకు అర్థం కావట్లేదు, క్లమ్జీగా ఉంది,
కొంచెం చిన్నగా మా చెప్పగలరా గంగాధర్ గారు? మీ సమస్య అర్థం కాలేదు. బెస్ట్.
తొందరగా చెప్పండి.
అదే టైం అండ్ జామ్ ఇంతకు ముందు చెప్పినట్టే
ఓకే,
అది మూవ్ ఎందుకు వాలిపోతుందండి బాగా. అందుకే ఏ మందు కొట్టినా పదిహేను రోజులకు ఒకసారి మందు కొట్టాలి దానికి, పురుగు మందు ఎందుకే.
మీరు రసాయనిక వ్యవసాయం చేస్తున్నారా, కెమికల్ ఫార్మింగా?
అవునండి.
కెమికల్ ఫార్మింగ్లోంచి బయటకు రండి రైతు రైతు మిత్రులారా, మీరు వద్దు ఇంకా అది. మీరు ఉంటే మీరు ఇలాగే అడుగుతూనే ఉంటారు, నేను చెప్పాల్సి వచ్చింది. ఆ కెమికల్లో ఉన్న దరిద్రం మనకు యాభై సంవత్సరాల నుంచి మనకు పట్టుకున్న, రైతులకు పట్టుకున్న దరిద్రం ఈ రసాయనిక వ్యవసాయం వచ్చిన తర్వాతే రైతులకు ఖర్చులు పెరిగిపోయినాయి. మోనో ఒక క్రాప్ సిస్టమ్ వచ్చింది. ఈ తర్వాత ఈ రసాయనాలు వాడటం మూలాన అడ్డమైన జబ్బులు వచ్చేస్తున్నాయి, భూసారం పాడైపోతుంది. ఈ జబ్బులకు మళ్ళీ పెస్టిసైడ్లు వాడతారు. ఈ కెమికల్స్, ఈ ఫర్టి ఈ pesticides ఇవన్నీ భూములు కాయ నిండిపోతున్నాయి, కాయ పంటల మీద ఉంటున్నాయి. అవన్నీ ఆ పంటలన్నీ ఆ కాయలు అవన్నీ మనం తినటం వలన మనకు అడ్డమైన జబ్బులు వస్తున్నాయి. కాబట్టి ముందు వాటిలోంచి బయటకు రండి, మీరు ప్రకృతి వ్యవసాయానికి రండి. మీరు ఆవులు పెట్టుకోండి, కోళ్ళను పెట్టుకోండి. ఈ సమగ్ర వ్యవసాయం అనుకుంటున్నాం కదా, మీరు ఈ జీవాలను పెట్టుకోండి, ఈ బాతులు, కోళ్ళు, కో ఇట్లాంటివన్నీ పెట్టుకుంటే ఈ వ్యర్థాలతోనే పండించండి. అద్భుతమైన ఆహారం దొరుకుతుంది మీకు. మంచి ఆహారం మీరు సమాజానికి ఇవ్వగలరు, మీరు తీసుకోగలరు. మీరు కెమికల్ జోలికి వెళ్తే మీరు ఇదే ప్రశ్నలు ఎప్పుడూ మీ జీవితాంతం వెంటాడుతూనే ఉంటాయి. దయచేసి దాంట్లో నుంచి మీరు బయటకు వచ్చి ప్రకృతి వ్యవసాయంలోకి రండి, మీకు రాదు. నాలుగు సంవత్సరాల నుంచి నేను వాడుతా ఉపయోగ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా, నా తోటలో ఎలాంటి పురుగు ఉండదు. పెద్ద పెద్ద సైంటిస్టులు వస్తారు, ప్రొఫెసర్లు వస్తారు, agriculture ప్రొఫెసర్లు, స్టూడెంట్స్ వస్తారు, పిహెచ్డి స్టూడెంట్ అందరూ చూసి అదే ఆశ్చర్యపోతారు. కాబట్టి మీరు కూడా చెయ్యండి, ఆ ఫలితాలు ఉంటాయి, ఆ మార్పు కనపడేది. ఓకే గంగాధర్ గారు, thank you.
Mulugu నుంచి మరో కాలర్ ఉన్నారండి. నమస్తే రాజుగారు.
హలో
రాజుగారు హరిబాబు గారితో మాట్లాడండి.
హలో హలో నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
అది మన జా మన హైబ్రిడ్ జామ జామ వేసామండి మొన్న మొన్న అంటే మొన్న సరికి అయితే త్రీ ఏకర్స్ వేసామండి.
ఓకే, ఎన్ని ఎకరాలు? ఓకే,
అయితే మధ్యలో ఏమన్నా వేయొచ్చు అంటారా? మధ్యలో ఏమన్నా వే అంతర పంటగా
వేయచ్చండి. మీరు గ్యాప్ ఎంత ఇచ్చారు? చెట్టుకి చెట్టుకి మధ్య గ్యాప్ ఎంత ఇచ్చారు?
మామూలుగా లేటెస్ట్గా ఇచ్చినంత చేసారండి.
ఎంత?
సుమారు ఐడియా లేదండి సార్ నాకు. అంటే ఎదురు మామూలుగా మామూలు ఇప్పుడు లేటెస్ట్గా ఎంత చెప్తున్నారు అలాగే చేశారండి.
నో నో లేదండి, ఎన్ని అడుగుల దూరం చెట్టుకి చెట్టుకి మధ్య దూరం ఎంత ఉంది చెప్పండి.
మా బాబు చేస్తున్నాడు. ఫైవ్ ఫీటర్స్ ఎంత ఉంటుందండి.
ఐదు ఫీట్లు అంటే మీరు చాలా హై డెన్సిటీ వేశారు. అంత హై డెన్సిటీ వేసినాక మీరు చెట్టుకు చెట్టుకు మధ్య ఇంకేం వేయగలుగుతారండి? ఏమి వేయటానికి వీలు పడదు. కాకపోతే మీరు ఏం చేసిందంటే మూడు ఎకరాలు హై డెన్సిటీలో జామ్ పెట్టే బదులు కొంత మీరేం చేయాల్సిందంటే పది ఎకరా పది అడుగులకు చొప్పున జామ్ వేసుకుని మధ్యలో వేరేది వేసుకోవాల్సింది. అప్పుడు వేరే క్రాప్ పెట్టాలి, ఒకటే పెట్టకూడదు. ఒక జామ మీదే మీరు డిపెండ్ అవ్వద్దు. మార్కెట్లో అందరూ జాములు వేసారనుకోండి, మార్కెట్ అంతా జామ్ ఉంటుంది, మీకు రేటు కూడా ఒకే, అది రేటు కూడా ఒకసారి ఉంటుంది ఒకసారి ఉండదు. అట్లా కాకుండా మీరు జామతో పాటు ఇంకా మధ్యలో వేరే క్రాపులు కొంత బొ అక్కడక్కడ బొప్పాయి, కొంత సపోటా, అట్లాంటి రెండు మూడు రకాలు, మూడు ఎకరాలు వేసారన్నారు, మూడు నాలుగు రకాలు వేసుకోవచ్చు. అలా మల్టీ క్రాప్కి వెళ్తే మీకు ఏంటంటే ఒక క్రాప్ కాకపోయినా రెండో క్రాప్ మీద మీకు ఆదాయం ఉంటుంది. ఒక్క క్రాప్ మీద ఎప్పుడు డిపెండ్ అవ్వద్దు. ఈ హరిత విప్లవం తర్వాత మనం రైతులందరికీ మోనోక్రాప్ అలవాటు చేసేసారు. అందుకని మీరు వాటి జోలికి వెళ్ళకుండా ఆ మోనోక్రాప్ కాకుండా మల్టీ క్రాప్కి వెళ్ళండి. మీరు పెట్టారు, బాగానే చేశారు, ఐదు ఆరు అడుగులకు ఒక జామ అన్నారు, బాగానే చేశారు. బట్ మీరు పది అడుగులు ఒకటి వేసుకుని వేరే వేరే వేసుకోవాలి. కాబట్టి మీరు హై డెన్సిటీలో వేరే అంతకన్నా ఐదు అడుగులు అంటే ఐదు అడుగులకు ఒక జామ అంటే మధ్యలో మీకు ఎలాంటి మొక్క పడదు దరిదాపు. ఏమన్నా ఏమన్నా వేస్తే కొద్దిగా ఏమన్నా ఒక ప్రక్కన ఏడన్నా మీరు ఆకుకూర లాంటివి వేసుకుంటానికి పడిద్దేమో కానీ వేరే మొక్కలు ఎట్ట పెడతారు? ఐదు అడుగుల మధ్యలో ఏం పెట్టగలుగుతారు? వీలు పడదు. ఓకే, thank you అండి రాజుగారు.
రైట్, నల్గొండ జిల్లా నుంచి మరో కాలర్ రెడీగా ఉన్నారు. నమస్తే గాలిబ్ గారు,
చెప్పండి మేడం. మేడం మాకు పెద్ద పెద్ద నల్గొండ జిల్లా పెద్దవరం మండలం ఉత్తపల్లి గ్రామం మేడం.
చెప్పండి చెప్పండి గాలిబ్ గారు.
చెప్పండి
సార్ మే మేము ఐదు ఎకరాలు బత్తాయి తోట ఉంది సార్ మాకు.
చెప్పండి.
కానీ అంటే ముందులో పూత రావడానికి ఏమైనా యూజ్ చేయాలన్నా ఏ పద్ధతులు వాడాలి?
ఏ ఏం వేసారన్నారు వినపట్టలేదు.
బత్తాయి,
బత్తాయి బత్తాయి కాదు మేడం, మామిడి,
బత్తాయి వేశారు,
మామిడి.
మామిడి.
బంగినపల్లి రకం.
మీరు కెమికల్, మీరు రసాయనిక వ్యవసాయం చేస్తున్నారా? మీరు
అవును సార్.
రసాయనిక వ్యవసాయం చేస్తే ఈ బాధలన్నీ ఉంటాయండి. ఇప్పుడే చెప్పాను ఇంతకుముందు రైతుకు కూడా, మన రాజుగారికి. కాబట్టి మీరు కూడా మీరు ప్రకృతి వ్యవసాయంలో మీరు ఎదురు చూడక్కర్లేదండి. మీరు ఇవన్నీ పోతా వస్తా కరెక్ట్ టైంకి అన్నీ ఉంటాయన్నమాట. సో నేను చెప్తున్నా, సపోజ్ నా దగ్గర సపోటా ఇప్పుడు పింద మీద ఉంది, ఇప్పటి నుంచి కాపు అక్టోబర్ నుంచి మే దాకా వస్తుంది కాపు, అంటే ఏడెనిమిది నెలలు కాయల మీద ఉంటుంది. మీరు ప్రకృతి వ్యవసాయంలోకి వస్తే ఏమవుతుందంటే ముందు భూమి బలపడిద్ది, చెట్టు బలపడిపోద్ది, క్రాప్ ఆ క్రాప్ పెరిగిద్ది, ఆదాయం కూడా ఎక్కువ వస్తుంది. మీరు రసాయనిక వ్యవసాయం వచ్చిన తర్వాత ఏముందంటే మన చేతిలో చెట్టు ఉండదు, మన చేతిలో పంట ఉండదు, చే పంట చేతిలో మనం ఉంటాం అన్నమాట. కాబట్టి మీరు దాంట్లో నుంచి బయటపడిపోయి ప్రకృతి వ్యవసాయానికి రండి, మీరు మంచి పంటలు తీసుకోగలుగుతూ ఉంటారు. మీకు ఇలాంటి అవలక్షణాలు ఈ మీ పంటలకు ఇలాంటి ఎలాంటి అవలక్షణాలు రావు. ఇప్పుడు పూత అంటారు, పూత రావట్లేదు అంటారు, ఇదేముండదు, సకాలంలో వస్తుంది అనమాట. మీరు కాబట్టి ప్రకృతి వ్యవసాయానికి వచ్చేసేయండి, బాగుంటుంది.
హరిబాబు గారు, ఫైనల్గా అసలు నాలుగు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారని చెప్పారు, భూమి చాలా బాగుంది, ఇప్పుడు పంటలు కూడా బాగున్నాయి అని చెప్పారు. సో ఒక్కసారి మీ అనుభవాన్ని మా ప్రేక్షకులతో.
ఓకే, నేను చెప్తానమ్మా, నాకు ఎంత అనుభవం జరిగిందంటే అంతకుముందు నేను కూడా అందరిలాగానే హరిత విప్లవంలో మా నాన్నగారు నేను కూడా హరిత విప్లవ ప్రభావంలో పడ్డాము. నా చిన్నతనం నుంచి పొలం వెళ్ళాను, ఆయనతో పాటే నేను కెమికల్ రసాయనిక వ్యవసాయమే చేశాను. రెండు వేల పదిహేను వరకు కూడా చేశా. పాలేకర్ గారు ద్వారా తెలుసుకున్నాను. ఆ తర్వాత నేను ఇంకా చాలా గూగుల్లోకి వెళ్ళి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ రొడాఫ్ సెంటర్ దగ్గర నుంచి మీరు పొకోకాల దాకా అందరి వీడియోలు చూశాను, నేర్చుకున్నాను. ఇప్పుడు ఈ ఈ సమగ్ర వ్యవసాయం ద్వారా ఎన్నో రకాల లాభాలు ఉంటాయి. తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పంటలు తీసుకోవచ్చు. ఈ ప్రకృతి వ్యవసాయం కనుక ఈ ఆదా గో ఆధారితం లేకపోతే ఈ కోళ్ళు ఈ గొర్రెలు ఇవన్నీ పెట్టుకుని చేస్తే ఈ చేపల వ్యర్థాలు వీటన్నిటితో కనుక వ్యవసాయం చేస్తే మంచి పంటలు తీసుకోవచ్చు, మంచి ఆదాయం తీసుకోవచ్చు. రెండు, ఇది ఈ విధంగా చేయగలిగే పది ఎకరాల్లో పదివేల చెట్లు పెట్టి ఈ పదివేల చెట్లు మూడు వేల పళ్ళ చెట్లు ఉంటాయి నా దగ్గర. మళ్ళీ ఇది కాక నాలుగు వేల పైన ఎర్రచందనం చందనం ఉంటాయి, రెండు వందల రకాల హెర్బల్ ఉంటుంది. ఇది కాక దేశ దేశంలో ఉన్న ఫారెస్ట్ వుడ్ ఉంటుంది కదా, మళ్ళీ టేక్ వుడ్, రోజ్ వుడ్, దేవదారు ఇట్లాంటివన్నీ, దిరిసిన ఇట్లాంటివన్నీ కూడా నలభై రకాల వుడ్ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ చూడటం కోసం పెద్ద పెద్ద agriculture సైంటిస్టులు, ప్రొఫెసర్లు వీళ్ళంతా తోటకు వస్తూ ఉంటారనమాట. ఎక్కడెక్కడ కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్తలు దేశం మొత్తం నుంచి వస్తారు. కాబట్టి రైతులందరూ సమగ్ర వ్యవసాయానికి వెళ్ళండి, ప్రకృతి వ్యవసాయంలోకి వెళ్ళండి. Okay
Right, thank you so much Haribabu గారు. ఇలా ప్రకృతి వ్యవసాయం, అందులో సమగ్ర వ్యవసాయం ఏ విధంగా చేయాలి, వాటి వల్ల లాభాలు తెలియజేసినందుకు thank you so much and thanks for coming.
Okay, నమస్తే అమ్మా.
సో వ్యూవర్స్ చూశారు కదా, మీరు కూడా ప్రకృతి వ్యవసాయం చేయండి, లాభాల బాటలో పయనించండి, అందరి ఆరోగ్యాన్ని దగ్గరుండి చూసుకోండి. ఇది ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.